ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం వై జంక్షన్ దండమూడి కళ్యాణ మండపంలో జనసేన ముఖ్యనేతలతో పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు సమావేశం. నేతలకు ఈ నెల పద్నాలుగు తారీకు న జరిగే జనసేన ఆవిర్భావ దినోత్సవం ను జయప్రదం చేయాలని సూచించిన ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో విజయవాడ ఆర్టీసీ జోనల్ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు, చింతలపూడి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ మేక ఈశ్వరయ్య, జనసేన ఉమ్మడి పశ్చిమగోదావరి ప్రధాన కార్యదర్శి కరటం సాయి, జనసేన కార్యదర్శి గడ్డమణుగు రవికుమార్, జిల్లా సంయుక్త కార్యదర్శిలు పాదం కృష్ణ, మద్దు తేజ, జనసేన ఏడు మండలాల అధ్యక్షులు, రెండు నియోజకవర్గాల ముఖ్య నేతలు, వీర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వ్యవస్థలో ఒక మార్పుని తీసుకురావాలన్నటువంటి లక్ష్యంతో మాత్రమే నాయకుల్ని, యువకుల్ని, యువతని అనేక రకాలుగా ఈ యొక్క పది సంవత్సరాలు కూడా దూషించినటువంటి పరిస్థితిని చూసాం. మరి ఈ యొక్క సంవత్సరం జరిగేటువంటి మన గతంలో జరుపుకున్నటువంటి ఎప్పటో సభ కానివ్వండి, అదేవిధంగా మచిలీపట్నం కానివ్వండి, లేకపోతే మత్స్యకారుల కోసం నర్సాపురం కానివ్వండి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ఏ రకంగా వలసలు పోతా ఉన్నారు, చదువుకున్నటువంటి విద్యార్థులు పక్క రాష్ట్రాలకి, పక్క దేశాలకి, అదేవిధంగా వెనకబడినటువంటి ప్రాంతాల యొక్క పరిస్థితి ఏంటి, దాన్ని సమీక్షించేటువంటి వైపుగా మరి శ్రీకాకుళంలో యువశక్తి మీటింగ్ కానివ్వండి. ఈ అన్నింటికంటే భిన్నంగా ఆ రోజున మనకి కనీసం ఒక ఎమ్మెల్యే లేడు. మనకి ఓటింగ్ శాతం చూస్తే సిక్స్ పర్సెంట్ వచ్చింది. ఎక్కడా కూడా మన ప్రతిపక్షం కాదు, ఒక పోరాట యోధుడు తీసుకున్నటువంటి నిర్ణయం వెనుకమాల జన సైనికులుగా, వీరులుగా, ఒక సైనికులుగా మనం అందరం కూడా ఆ రోజు పనిచేసాం. మరి ఈ రోజు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి? ఈ రోజు కూటమి ప్రభుత్వంలో మనం కూడా భాగస్వాములు అయ్యాం. ఇరవై ఒక్క మంది శాసనసభ్యులు ఉన్నారు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు, మరి ముగ్గురు మనకి మంత్రులు ఉన్నారు. ఈ రోజున మన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం ఈ తరుణంలో జరుపుకునేటువంటి ఈ యొక్క సభని జనసేన పండుగ సభగా మనం జరుపుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క గడిచినటువంటి ఎనిమిది నెలల కాలంలో మరి యొక్క పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఉన్నటువంటి పంచాయతీరాజ్ కానివ్వండి, మరి యొక్క ప్రభుత్వంలో ఒక పెనుమార్పు తీసుకొచ్చి, ఇందాకే సోదరులు బాలరాజు గారు చెప్పారు, ఎన్నడూ లేనటువంటి ముప్పై కోట్ల రూపాయలు మూడు నాలుగు నెలలు మాత్రమే ముప్పై కోట్ల రూపాయలు ఓన్లీ ఒక పోలవరం కాన్స్టిట్యున్సీకే ఇచ్చి మరి రోడ్డు వేస్తున్నటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా కూడా ఒక కమిట్మెంట్తో, ఒక జవాబుదారితనంతో ప్రజలకు మనం పనిచేయాలన్నటువంటి ఈ యొక్క ఎనిమిది నెలల కాలంలో ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు.
నమస్తే అండి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ. ఈరోజు జంగారెడ్డిగూడెం వై జంక్షన్లో ఈ యొక్క మరి మార్చి పద్నాలుగో తారీఖు ఆవిర్భావ సభకి సన్నాహ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మరి గౌరవ శాసనసభ్యులు, పోలవరం శాసనసభ్యులు, మరి అదేవిధంగా చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేక ఈశ్వరయ్య గారు, కరటం సాయి గారు, రవి గారు, మరి యొక్క ఈ యొక్క నా ఏడు మండలాలు పదకొండు మండలాల నుంచి కూడా ఇక్కడ నాయకులందరూ కూడా రావడం జరిగింది. రేపు పద్నాలుగో తారీఖున ఏ విధంగా ఈ యొక్క జనసేన కుటుంబ పండగని విజయవంతం చేసుకోవడానికి మనం అందరూ కూడా సన్నాహం అవుతున్నాము. మరి ఈ రోజున ఎందుకంటే కూటమి ఏర్పడిన తర్వాత మొట్టమొదటి జరిగేటువంటి సభ ఇది. దీన్ని మరి లక్షలాది మందిని అందరూ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మీటింగ్ పెడతారు, ఎప్పుడు సభ పెడతారు, వారి యొక్క సందేశాన్ని వినాలి అనేటువంటి ఆలోచనతో ప్రజానీకం అంతా కూడా ఉంది. దానికి ఏ రకంగా మేము తీసుకెళ్లాలన్న దీని మీద ఈ రోజున ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీడియా ద్వారా మరి జనసేన పార్టీ నాయకులకు, జన సైనికులకు, వీర మహిళలకు, పబ్లిక్ ప్రజానీకానికి ఈ యొక్క ఎనిమిది నెలల కాలంలో జరిగినటువంటి పాలన ఏ విధంగా ఉంది, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆధ్వర్యంలో ఏ ఏ విధంగా ఉంది అనేది మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. రేపు పద్నాలుగో తారీఖున లక్షలాది మంది ఆ సభకు తరలి వచ్చి ఈ యొక్క దేశం పవన్ కళ్యాణ్ గారి వైపు చూసే విధంగా, ప్రపంచం అంతా కూడా మీడియా ద్వారా పవన్ కళ్యాణ్ గారి వైపు చూసే విధంగా ఒక వినూత్నమైనటువంటి పరిస్థితులు జరిగేటువంటి సభని విజయవంతం చేసుకోవడం కోసం, ఎందుకంటే ఈ రోజున రాజకీయ రాజకీయాల్లో అవినీతి మరకలు లేకుండా పరిపాలన చేయాలనేటువంటి ఆలోచన. నిన్ననే ఒక అజ్ఞాని మాట్లాడాడు, ఒక అజ్ఞాని నిన్న మాజీ ముఖ్యమంత్రి అజ్ఞానిగా మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని. ఆ పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రస్తావన తీసుకొచ్చి ఈ రోజున మూల కూర్చున్నాం అన్నటువంటి పరిస్థితికి ఇంకా అర్థం కావట్లేదు ఆ మూర్ఖుడికి. ఇప్పటికైనా జ్ఞానోదయం కావాల్సి ఉంది, కానీ ఇప్పటికే ఆయనకి జ్ఞానోదయం కావట్లేదు. ఈ పరిస్థితిలో రేపు పద్నాలుగో తారీఖున అనేకమైనటువంటి విషయాల మీద, భవిష్యత్తు కార్యాచరణ మీద పవన్ కళ్యాణ్ గారు సందేశం ఉంటుంది కనుక లక్షలాది మంది ఆ సభ ఆ సభకు రావాలని చెప్పేసి మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా శాసనసభ్యులు మాట.
రేపు పద్నాలుగో తారీఖున జరగబోయేటువంటి జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభకి పోలవరం, చింతలపూడి, గోపాలపురం నియోజకవర్గాల నుంచి భారీ ఎత్తున జన సమీకరణ కార్యకర్తలు రావాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అప్పలనాయుడు గారికి, అలాగే ఈశ్వరయ్య గారికి, రవికుమార్ గారికి, సాయి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో జనసేన పార్టీ యొక్క కార్యాచరణ ఏంటి, ఏ విధంగా ముందుకెళ్ళాలి, గత ఎనిమిది నెలల బట్టి ఈరోజు మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈరోజు ఈ ఆవిర్భావ సభ జరుపుకుంటున్నాం. ప్రపంచం అంతా కూడా మన వైపు, జనసేన పార్టీ వైపు చూసే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఏదైతే సభ ఉందో ఈ సభకి హాజరు కావాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం. అలాగే జనసేన పార్టీకి ఈరోజు గతంలో ఏ విధంగా ప్రతిపక్షం వైసీపీ పార్టీ, ఈరోజు ప్రతిపక్షం వైసీపీ పార్టీ ఏ విధంగా జనసేన పార్టీని కించపరుస్తూ మాట్లాడిందో మీ అందరికీ తెలుసు. అలాగే ఈరోజు కూడా ఏదో పులు చింత చచ్చినా పులు చావదన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ప్రతి మాట కూడా ఈరోజు పదకొండు సీట్లకే పరిమితమైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం, అతను మాట్లాడిన ప్రతి మాట వల్ల. అలాగే ఈరోజు ఆ పదకొండు సీట్లు ఉన్నటువంటి పదకొండు సీట్లు కూడా అవి కూడా ఉంచుకునే పరిస్థితి ఈరోజు కనిపించట్లేదు జగన్మోహన్ రెడ్డికి. తప్పకుండా ప్రజలు చూస్తున్నారు, ప్రజలే బుద్ధి చెప్తారు. ఈరోజు ఆ పదకొండు సీట్లకు కూడా నువ్వు పరిమితం కాకుండా ఆ పదకొండు పక్కన ఒకటి తీసి ఆ ఒకటి సీటుకే నువ్వు పరిమితం అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. తప్పకుండా పవన్ కళ్యాణ్ గారి మీద నువ్వు చెప్తున్నావు అంటే ప్రజలందరూ చూస్తున్నారు. నీతికి, న్యాయానికి, అలాగే ధర్మానికి కట్టుబడి ఉండేటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన నువ్వు దూషిస్తున్నావు, తప్పకుండా దేవుడు నీకు తప్పకుండా శిక్ష వేస్తుంది. ఆ శిక్ష ఆ ఒక్క సీటుతో నువ్వు మిగులుతావని ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే రానున్న రోజుల్లో జనసేన పార్టీ ఒక ప్రభంజనం లేగా, రానున్న రోజుల్లో జనసేన పార్టీ ఒక తుఫాన్ లాగా ముందుకెళ్లాలని మేము కార్యకర్తలకు సూచిస్తూ, అలాగే జనసేన పార్టీకి సంబంధించి పద్నాలుగో తారీఖున ఆవిర్భావ సభకి భారీ ఎత్తున ప్రతి నియోజకవర్గం నుంచి కార్యకర్తలు, నాయకులు, ప్రజానీకం అందరూ కూడా రావాల్సిందే కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.